ఈ ఎండాకాలంలో మండుతున్న ఎండలకి కాసేపు ఇంటికి వెళ్ళి అలా ప్రశాంతంగా కూలర్ లో రిలాక్స్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఈ ఎండాకాలంలో కూలర్ రేట్లు ఎక్కువ అని భయపడుతున్నారా? అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రీటైల్ అమ్మకం చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర కూలర్లు 2500 నుండి 6500 వరకు different type of models, different type of కెపాసిటీలో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా హనీ ప్యాడ్స్ లో కావాలన్నా, నార్మల్ ప్యాడ్స్ లో కావాలన్నా, ప్రీమియం క్వాలిటీలో వీళ్ళ దగ్గర 1 ఇయర్ మోటార్ కి వారంటీతో పాటు పంప్ కి కూడా 1 ఇయర్ వారంటీతో అయితే ఇస్తున్నారు. కూలర్లు ఇంత డిమాండ్ ఉన్న కాలంలో 2500కి యాడిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. హోల్సేల్ రేట్లకి రీటైల్ గా తీసుకోవాలంటే సక్కంగా అరవేటి హాల్ దగ్గర నుంచి మైదుకూరు రోడ్ లో ఉన్న వాస్తు కాంప్లెక్స్ కి లెఫ్ట్ తీసుకొని సక్కంగా వెళ్ళిపోతే లోపలికి ఎంటర్ అవ్వగానే వాస్తు కాంప్లెక్స్ లో రూమ్ నెంబర్ 2 లో లెఫ్ట్ సైడ్ లో అయితే ఈ షాప్ ఉంటుంది. ఇక ఈ షాప్ పేరు వచ్చేసరికి ఓం శ్రీ సాయి చందన ఎంటర్ప్రైజెస్ అనమాట. వీళ్ళు గత 25 సంవత్సరాలుగా ఈ షాప్ అయితే రన్ చేస్తున్నారు. హోల్సేల్ ధరలకి రీటైల్ అమ్మకం చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర అన్ని రకాల కూలర్స్ తో పాటు సింఫనీ కూలర్స్, బజాజ్ కూలర్స్ ఆన్లైన్ ప్రైస్ ల కంటే తక్కువ ధరలకే ఇస్తున్నారు. ఇంకా ఈ కూలర్లకి కంపెనీ వారంటీతో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా all type of variety premium quality company coolers తో పాటు all type of variety plastic chairs, plastic teapoys, plastic dining tables, washing machine, fridges, టీవీలు కూడా వీళ్ళు అమ్ముతున్నారు. ఇంకా మన పేజ్ ఫాలోవర్స్ ఈ వీడియో తీసుకొని పోయి చూపిస్తే మంచి మంచి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. షాప్లలో రీటైల్ గా బిజినెస్ చేసుకోవాలి అనుకునే వారికి బల్క్ ఆర్డర్ తీసుకుంటే వీళ్ళు మంచి డిస్కౌంట్స్ పైన వీళ్ళు స్టాక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా హోల్సేల్ ధరలకే రీటైల్ గా కూలర్ ని తీసుకోవాలంటే ఖచ్చితంగా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. విజిట్ చేయండి ఓం శ్రీ సాయి చంద్ర ఎంటర్ప్రైజెస్, వాస్తు కాంప్లెక్స్, షాప్ నెంబర్ 2, అరవటి హాల్ దగ్గర, మైదుకూరు రోడ్, ప్రొద్దుటూరు.